చూద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు అశోక్ బడపాటి, వదాన్య ఫౌండర్ని. నేను శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలం ప్రాంతానికి చెందినవాడిని. అన్ని దానాల కంటే గొప్ప దానం విద్యాదానం అని తెలుసుకొని మా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఒక పోటీ ప్రతిభా పరీక్షని గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ ఈ పరీక్షను పెడుతున్నాం. ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో బాగా చదువుతూ వాళ్ళకు పై సపోర్ట్ కావాలన్నప్పుడు, ల్యాప్టాప్ సపోర్ట్ కావాలన్నప్పుడు, లేకపోతే ఏదైనా కోర్సెస్ కోసం కానీ కూడా సపోర్ట్ చేస్తున్నాం. ఇది కేవలం మా ప్రాంతానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దీన్ని విస్తరించాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా విస్తరిస్తాం. Because నేను కానీ మా టీం కానీ we are unstoppable.
Welcome Ashok. నా నియోజకవర్గం చుట్టుపక్కలే తను ఎన్నో డెవలప్మెంట్ పనులు చేస్తుంటాడు. తన మాటల్లోనే చెప్పిద్దాం.
టెన్ ఇయర్స్ పాటు ఈ ఆర్గనైజేషన్ని రన్ చేస్తూ దాదాపు మూడు వందల మంది.